నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్, అలాగే జమాలజిస్ట్ Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఏ ఇంట్లో అయినా ఒక ఒక సమస్య ఖచ్చితంగా వెంటాడుతుంటుంది. చాలా కామన్ సమస్య కూడా అందరి ఇళ్లలో ఉంటుందనే అనుకుంటున్నాను.
అవును.
ఏంటి అంటే మాటకి విలువ లేదండి, నా మాటకి విలువ లేదు, నేను చెప్తాను కానీ వాళ్ళు అసలు ఏమి దాన్ని పెద్దగా ఏమి కన్సిడర్ చేయరు, దాన్ని దీన్ని ఆలోచిద్దాం తను చెప్పింది కదా.
అవును.
అది ఒక్కొక్కసారి ఆడవాళ్ళకైతే కామనే, ఏ నీకేం తెలుసు అని కొట్టిపారేస్తుంటారు.
హ్మ్.
మగవాళ్ళకు కూడా ఈ సమస్య ఉంటుంది.
అవును.
మగవాడిని అసలు అలా వాల్యూ లేకుండా కనుక ట్రీట్ చేస్తే తట్టుకోగలడా?
ఆ! అదే కదా! బాధ.
మెయిలుగో మెయిలిగో అనేది ఒకటి ఉంటుంది, అది జన్మతహా ఉంటుంది, అది బై బర్త్ ఉంటుంది ఏ మగాడికైనా.
అవును. అవును. అవును.
వాడు సంపాదించనివ్వండి, సంపాదించకపోనివ్వండి, ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని కన్సిడర్ చేయాలి.
వాళ్ళకుంటుంది.
అదేదో తనంతట తాను తెచ్చుకున్నది కదా, అది సృష్టి ధర్మం.
అవును. కరెక్ట్.
అయితే ఇట్లా మాట చెల్లుబాటు అవ్వదు, నా మాట ఎవ్వరు వినరు, నా మాటకి వాల్యూ లేదు అనుకునే వాళ్ళకి ఏదైనా రెమెడీ ఉందా?
అవును. ఓకే అమ్మా. ఇప్పుడు మాట అనే దానికంటే వాళ్ళని వశ్యం చేసుకోవడం అంతే. వశ్యం అంటే మనం భయపడాల్సిన అవసరం లేదు.
ధర్మబద్ధంగా వశ్యం అంటే భార్య భర్తకి వశమై ఉండాలి, భర్త భార్యకు వశమై ఉండాలి, పిల్లలు తల్లిదండ్రులకి వశమై ఉండాలి.
ఆ! తప్పుగా కాదు. ఆ! అంతే. అంతే కదా! అంతే. అవును. అది దాన్నేందంటే మనం తమ్ దీన్ని వశ్యం అంటారు తమిళ్‌లో. ఆహ్, అయితే ఇప్పుడు వచ్చి వీళ్ళు మనకు వశమై ఉండేదాన్ని వశ్యం. యాక్చువల్‌గా మనకు వశ్యం అనేటప్పుడు ఏమైతుందంటే దీంట్లో కొన్ని పదాలుంటుంది. ఇది తమిళ్‌లో వచ్చి ఆహ్, వసంబున్ అంటారు. అంటే వస కొమ్ము అని చెప్తారు. మీరు తెలుగు అవును.
వసకొమ్ము తెలుగులో మాటలు రావడం కోసం ఉపయోగించే వసకొమ్మేనా?
అయితే ఆ! అంతే. అంతే.
ఓకే.
దాన్ని ఎందుకు ఆ పేరు వసంబుని వచ్చిందంటే, మన వశం తిప్పుకునేది. అంటే మనకు ఫేవర్‌గా మార్చేది.
ఓ
అప్పట్లో చిన్న పిల్లలకి ఎందుకు పెట్టారంటే ఇప్పుడు ఆహ్, వచ్చి ఏమైతుందంటే ఆహ్, జనరల్‌గా పిల్లలు వచ్చి ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు. చిన్న పిల్లలప్పుడు వాళ్ళకేదైనా గాలి తాకుతది. కానీ ఇలాంటి దుష్ట శక్తులు కూడా దూరం చేసేదానికి వాడతారనమాట.
వసకొమ్మ ఓ
వసకొమ్ము. సో, అప్పుడేమైతుందంటే ఆ స్మెల్‌కు అసలు దుష్ట శక్తులు రాదు. వెళ్ళిపోతాయి. ఇంట్లో కూడా గొడవలయితుందంటే ఏదో ఒక నెగెటివ్ వల్లనే కదా గొడవలయితూ ఉంటది. సో, అప్పుడేమైతుందంటే ఇప్పుడు భార్యాభర్తలు మంచిగా ఉండాలి. ఇప్పుడు భార్య మాట భర్త వినాలి అంటే ఆహ్, వ అంటే దాన్ని వశ్యం చేసుకునేది ఉంటుంది. అందుకే వసంబున్ అని దాని పేరే వచ్చింది. సో, అక్కడ ఏమైతుందంటే మనం అది ఎలా పూజించాలి? ఎట్లా చేయాలి? అట్లా అనేది ఒక లెక్క. జనరల్‌గా అది వచ్చి దీపం వెలిగించేసి సాయంత్రం పూటలో ఆహ్, ఫస్ట్ గణపతికి ఒక ఐదు నిమిషాలు మంత్రం చదువుకున్న తర్వాత ఆ వాసకము గణపతికి ఫస్ట్ మనం వచ్చి ఓం గం గణపతే నమః అని.
ఏ మంత్రం చదువుకోవాలంట? ఇది ఒక ఫైవ్ మినిట్స్ చేయాలి.
ఆ! అంతే. తర్వాత వచ్చి ఏందంటే ఓం సిద్ధి బుద్ధి గణపతే నమః. అంటే మనకు పనులు సక్సెస్ కావాలని. సో, ఆయనను మొక్కిన తరువాత ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ వసకొమ్ము ఉంది చూడండి. దాన్ని మన ఇంట్లో ఒక అమ్మవారి ఫోటో, ఏదైనా అమ్మవారి ఫోటో అంటే దుర్గా ఆ!
లలితమ్మ, దుర్గా
దుర్గా అమ్మవారు, ఏ అమ్మవారైనా పర్వాలేదు. అమ్మవారి ఫోటో పెట్టేసి ఈ వసకొమ్ముని దీపంలో చూపించి, అంటే దీపంలో చూపించేటప్పుడు ఫస్ట్ అంటే దీపం వెలుగుతున్నప్పుడు అవి చూపిస్తే అది చాలా డార్క్ బ్లాక్ బొగ్గులాగా అయితాయి చూడండి.
ఎలా చూపించాలి? దీపంలో అంటే ఓ దీపంతో దాన్ని ఆహుతి చేయాలి, దాన్ని కాల్చాలి, కాల్చాలి అని అనకూడదు.
చూపిస్తాం. ఆ! దాంట్లో ఏమైతుందంటే దాన్ని కాలుస్తారు.
ఓకే,
అంటే దాంట్లో చూపిస్తాం కదా! అప్పుడేమైతుందంటే అది కొంచెం అది బాగా మనకు ఇప్పుడు నల్లగా అయిపోతది.
నల్లగా అయిపోతుంది,
దాని తర్వాతనే కదా పిల్లలకి నాలుకలో పెడతారు.
రాస్తారు.
అవి రాసి పెడతాం చూడండి అది.
కరెక్ట్ కరెక్ట్.
కానీ ఇది దీపంలో చూపించినప్పుడు ఏమైతుందంటే నల్లగా అయితూ వస్తది. వచ్చిన తర్వాత అంటే మనం అప్పుడు ఏందంటే దీపంలో చూపించేసి తర్వాత ఒక చిన్న ఒక ప్లేట్‌లో కొంచెం ఘీ దాన్ని పోసి లైట్‌గా ఊరికే ఒక ఫ ఫైవ్ డ్రాప్స్ అట్లా. ఇవి దాన్ని బసని దాంట్లో అసలు మంచిగా రబ్ చేయాల. రబ్ చేస్తే దాంట్లో బ్లాక్ కలర్ my వస్తది. అంటే మన బ్లాక్ కలర్‌గా ఉంటాయి కదా!
కాటకలాగలా.
కాటికలాగా ఉంటాయి. సో, దీన్ని ఏం చేస్తారంటే దేవుడి దగ్గర మొక్కుని అమ్మవారి దగ్గర అక్కడ ప్లేట్‌లో చిన్నగా పెట్టి ఎప్పుడు కానీ ఆహ్, మా అంటే మా భర్త మా మాట వినాలి. ప్లస్ అన్ని దానికంటే మనం మంచి దానికే కోరుకుంటాం.
కరెక్ట్.
సో, తనకు కొన్ని వేరే అలవాట్లు ఉండొచ్చు భర్తకు. అవన్నీ చేంజ్ అవ్వాలి. తన మాట వినాలనేసి అప్పుడు ఏం చేయాలంటే ఆ బొట్టు తీసుకొని నెత్తిలో పెట్టుకుంటూ రావాలి. ఇది వచ్చి ఆ!
ఓ ఇక్కడ పెట్టుకోవచ్చా మధ్యలో?
నెత్తిలో పెట్టుకోవచ్చు. ఇది దగ్గర దగ్గర వాళ్ళు తొమ్మిది రోజులు చేసుకోవచ్చు.
కంటిన్యూస్ గా చేయాలి.
అవును. సో, అలా చేయడం వల్ల ఏమైతుందంటే, అమ్మ నువ్వే దారి చూపి, అసలు వశం అంటే మనకు మంచి చేయాలి, మంచిగా అవ్వాలనే మాటతోనే మనం మొక్కుతాం. ఏ చెడు అలవాట్లు కాదు మనకు.
అంతే అంతే, అధర్మం విషయంలో కాదు, క్లియర్, మంచిదానికే.
మంచి ఒక అభిప్రాయం కాదు. మంచి దానికిదా మొక్కాలి.
అయితే తొమ్మిది రోజులు కూడా ఈ వసకొమ్మని కాల్చి అది తీసుకోవాలండి?
ఆ! తీసుకోవాలి.
ఒక్కసారి తీసుకున్న చాలా రోజు తీసుకో.
మనం రోజు తీసుకోవాలి. ఎందుకంటే లైట్‌గా మనం అవి పెడతాం కదా! మళ్ళీ రోజు మొక్కాలి కదా! సో, ఫస్ట్ మళ్ళీ ఎట్లా గణపతి అదే మరిగినా మళ్ళీ అమ్మవారిది అట్లా అమ్మవారు మొక్కుతూ మనం సంకల్పం చేసుకోవాలి. అమ్మ నువ్వే తన్ని చేంజ్ చేసి మంచిగా మార్చాలి అని చెప్పి మొక్కుని ఆ వస కొమ్ములో ఉన్న మన ప్రసాదం అంటే జనరల్‌గా మనం చూడండి మై పెట్టుకున్న తర్వాత ఏదైనా ప్రసాదం పెట్టి అమ్మవారికి హారతి ఇవ్వాలి. తర్వాత అమ్మవారిని మంత్రాలు చదివి, ఆ మంత్రాలంటే అమ్మవారి పేరు ఇప్పుడు దుర్గాదేవికి ఉందంటే దుర్గామాత గాయత్రి మంత్రం చదవచ్చేమో. లేదా అమ్మవారిది అసలు అష్టోత్తరం చదవచ్చు.
ఏదైనా దుర్గాదేవికి సంబంధించి ద్వాత్రింశ నామాలు ఉన్నాయి, చక్కగా అవి చదువుకోవచ్చు.
ఆ! మా అమ్మవారు చ ఆ! చదవచ్చు. అది కూడా చదివి అమ్మవారిని పూజించి తర్వాత తొమ్మిది రోజులు అయిన తర్వాత అమ్మవారి దగ్గర మీరు గట్టిగా మొక్కున్నారంటే ఆ తొమ్మిది రోజులనే తను వశం అయిపోతారు.
బాబా.
అందుకే దానికి వసంబు పేరు.
అయితే పిల్లల కోసం కూడా చేయొచ్చు.
పిల్లలకి.
ఇప్పుడు టీన్స్ లో ఉన్న పిల్లలు మరీ ముఖ్యంగా చూసుకుంటే అండి, వాళ్ళు అస్సలు చెప్పిన మాట వినని పరిస్థితుల్లోనే ఉన్నారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
టీన్స్ అంటేనే జాగ్రత్తగా ఉండాలి. ట్వెల్వ్ స్టార్ట్ అయింది పిల్లలకి అంటే ట్వెల్వ్ టు నైన్టీన్ వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును. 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 అస్సలు వినరు. ఏమైతుందంటే ఏదైనా టూ వీలర్ ఉంటే చాలు ఏదో కొత్త బ అంతే తీసుకెళ్ళిపోతారు వాళ్ళు పిల్లలు.
అమ్మో, గుండెల్లో నుంచి రైళ్లు పరిగెడతాయి అట్లాంటి పిల్లలు.
వెహికల్స్, కార్ ఇప్పుడు కొన్ని పిల్లలు ఏందంటే అసలు వాళ్ళకి లైసెన్సే ఉండవు. డ్రైవింగ్ లైసెన్స్. కానీ కార్ తీసుకెళ్ళిపోతారు.
సో ఆ పిల్లల కోసం తల్లి చేయొచ్చా?
చేయవచ్చు. వాళ్ళ మాట వినేదానికి అసలు తల్లి చేయవచ్చు. ఎందుకంటే పిల్లలు అసలు తప్పకుండా తల్లి మాట వినాలి. తండ్రి మాట కూడా వినాలి.
హండ్రెడ్ పర్సెంట్.
కానీ వీళ్ళేందంటే పిల్లలు చెప్పకుండా అసలు వినేదే లేదు. ఏదైనా కానీ. వాళ్ళ గురించి వాళ్ళు చేస్తే పిల్లలు వీళ్ళ మాట వింటారు.
మరి అదే పిల్లలు ట్వంటీ తర్వాత లేకపోతే సెటిల్ అయ్యారు, ట్వంటీ ఫైవ్కి అలా వచ్చారు, పెళ్లి వివాహం విషయంలో వాళ్ళు ఒకరు ఎవరినో ఇష్టపడ్డాం, ఆ పిల్లాడు యోగ్యవంతుడైనటువంటి వాడు కాదు.
అవును.
ఇప్పుడు ఎక్స్పీరియన్స్ తో చెప్తారు తల్లిదండ్రులు, నీకు వాడు కరెక్ట్ కాదు అని కదా.
అవును. అవును. అవును.
ఏదో హింసించేయాలి, మన పిల్ల ప్రేమించింది అయినప్పటికీ హింసించేయాలని జనరల్ గా అనుకోరు తల్లిదండ్రులు.
హ్మ్. అవును. అవును.
ఒకవేళ వాడు చెడ్డవాడు వద్దమ్మా అంటే వినని పరిస్థితుల్లో ఒకవేళ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఉంటే ఆ తల్లిదండ్రులు చేస్తే కూడా పని అవుతుందా ఈ వసకంతో?
హ్మ్. ఆ! అవుతది. ఎందుకంటే అబ్బాయి ఎంత చెప్పినా వినట్లేదు. సో, ఆ అమ్మాయినే చేసుకుంటానంటాడు. సో, లేదా లేదు వాళ్ళ ఫ్యామిలీ మంచిది కాదనేటప్పుడు, అప్పుడేం చేయాలంటే వీళ్ళు తల్లిదండ్రులు సో, ఈ పూజ చేసుకోవడం వల్ల ఏమైతుందంటే అబ్బాయి చేంజ్ అయితారు. సో, ఇట్లా చాలా మందిలో ఏందంటే ఈ పూజలు చేసుకొని మంచిగా అయ్యారు. సో, అలానే చేసి హండ్రెడ్ పర్సెంట్ ఒకవేళ రిజల్ట్ రాకపోతదా జాతకం చూసి చేసుకోమని చెప్తాం.
రైట్
కానీ మాక్సిమం వాళ్ళంతలో ఈ పూజలు చేసుకోవచ్చు మీ ఇంట్లో.
రైట్ కంటిన్యూస్ గా నైన్ డేస్ చేయాలి, మధ్యలో అడ్డు రాకూడదు కదా, రాకూడదు కదా మేడం?
అవును. ఆ! అడ్డు రాకూడదు అస్సలు.
అప్పుడు పీరియడ్స్ అయిపోయాక స్టార్ట్ చేయాలి ఎవరైనా.
ఇంకొకటి అవును. ఆ తొమ్మిది రోజుల్లో నాన్ వెజ్ తినకూడదు.
ఓ
ఆహ్, అన్ని విధంగా బ్రహ్మచర్యం పాటించాలి.
ఓ తలస్నానాలు చేయాలా?
ఎవరైతే పూజ ఫాలో అవుతున్నారో వాళ్ళు. అంటే ఫస్ట్ డే చేస్తాము.
సరిపోతుంది.
కొంతమంది హెల్త్ బాలేదు కదా అని వీక్లీ ట్వైస్ అట్లా చేసుకోవచ్చు.
ఓకే ఓకే
తలస్నానం సరిపోతుంది. అయితే మంచిగా అంటే ఉపవాసం ఉండాలని ఏం లేదు.
అవసరం లేదు.
భక్తి ఉండాలంతే. అమ్మవారి మీద భక్తి. ఎందుకంటే మనం వసంబు అంటేనే ఒక మూలిగ.
రైట్,
సో, అది మన మూలికతో చేసే పూజలే చాలా ఉంటది. జనరల్‌గా మూలికలు మనం ఎంత అంటే అంత మంచిగా చేస్తది.
బ్యూటిఫుల్.
సో, అది వచ్చి నేచురల్‌గా వచ్చింది కదా! దాన్ని మనకు దేవుళ్ళు అప్పట్లో మనకిచ్చింది ఏందంటే ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంది. కొన్ని మూలికలే అంతే. మేము చేపించే పూజలు కూడా కేరళలో చాలా వశీ మూలికలతో పూజలే చేపిస్తాం.
అవును, మూలుగుతుంది చేయి చాలా ఫాస్ట్ గా కూడా వస్తుంది.
అందుకే రిజల్ట్ చాలా బావుంటుంది. అవును.
అయితే ఏ రోజు మొదలు పెట్టమంటారండి?
ఇది మంగళవారం కానీ, శుక్రవారం కానీ మొదలుపెట్టొచ్చు.
సాయంత్రం అంటే సిక్స్ తర్వాత చేసుకోవాలా?
అవును. సిక్స్ తర్వాతనే. ఎందుకంటే వశ్యం చేసే పూజలు జనరల్‌గా వచ్చి చీకట్లోనే ఫలితం ఎక్కువుంటది.
ఓకే ఓకే
అందుకని మన పూజలు కేరళలో చేసేది నైట్ ట్వెల్వ్ తర్వాతనే చేపిస్తాం. అంటే మిడ్ నైట్‌లోనే. అందుకే తొందర రిజల్ట్ వస్తది. అంటే ఇప్పుడు మన కొల్లిమలైలో కూడా చేస్తాం కదా! అది కూడా మిడ్ నైట్‌లోనే చేస్తాం కాబట్టి అంత తొందరగా రిజల్ట్ ఉంటుంది.
బ్యూటిఫుల్ మేడం, చాలా అద్భుతంగా వివరించారు. ఈ వశం అవ్వక లేకపోతే మాటకి వాల్యూ లేక చాలా మంది సతమతం అవుతున్నారు, అది మెంటల్లీ చాలా సఫర్ అవుతారు.
అవునమ్మా.
సో వాటి నుంచి బయటపడాలంటే వసకము ఏదో చిన్నప్పుడు పసిపిల్లలు ఉంటే రుద్దేసి నాలుగు రాయడం మాత్రం తెలుసు, కానీ ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయనేది ఈ రోజే తెలిసింది.
<laughs> అవును.
డెఫినెట్ గా ఎవరైతే ఇబ్బందులతో బాధపడుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా అది ఉపయోగపడుతుంది.
అవును.
అమ్మవారి అనుగ్రహంతో ధర్మబద్ధమైనటువంటి వశం ఏదైతే ఉందో అవి వాళ్ళు వశపరుచుకుని వాళ్ళు అనుభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతమైన విషయాన్ని తెలియజేసినందుకు కృతజ్ఞతలు మేడం.
అవును. అవును.
నమస్తే.
నమస్తే.